జడ్కిన్ మరియు లెసంబర్ వారి యొక్క నాయకత్వంలో ప్రతి ఒక్కరు సమస్యలు, ఆడవాళ్ళ సమస్యలను ప్రత్యేకంగా పరిష్కరించుకోవాలి. ఆ సమస్యల్ని ఎలా పరిష్కరించుకుంటే మనం బాగుంటుంది, మనం మహిళలకు ఎంకరేజ్మెంట్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక ప్రత్యేక దినాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పంతొమ్మిది వందల పదవ సంవత్సరం నుంచి మనము మార్చి మూడవ తేదీన, ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్క సంవత్సరం ఈ యొక్క ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకుంటూనే ఉన్నాము. మహిళలకు సమాజంలో మహిళలు లేకపోతే సృష్టికి మూలమే లేదు. అయినా మనకు మహిళలని ప్రతి ఒక్కరు ఎంతో ముందుకు సహకరిస్తున్నారు. కానీ మనము కొన్ని విషయాలలో వెనుకబడిపోతున్నాము. మాకు ఎందుకంటే సార్, మహిళా సంఘాల నుంచి చాలామంది ఇంట్లో భర్తలు కానీ వారి యొక్క పేరెంట్స్ మోటివేషన్ చేస్తేనే తప్ప మేము మహిళా సంఘాల్లో చేరి చాలా ముందుకు తీసుకుపోతున్నాం. మహిళలకు ఒక మేము ఆర్థికంగా, ఫైనాన్షియల్గా మేము ఏ విధంగా మా కాళ్ళ మీద మేము నిలబడతాము, ఒకరికి డబ్బుల రూపంలో మేము అంటే దేహిని అడుక్కునే పరిస్థితి మాకు ఇవాళ మహిళలకు లేనటువంటి విషయం గర్వంగా చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మహిళలు అన్ని విషయాలలో పురుషునికి సాటి సమానంగా పని చేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఇంకా చాలా విషయాలలో కూడా మహిళలకు ఇప్పుడు ఇంతకుముందు చైర్మన్ల స్కూళ్ళలో జెంట్స్ ఉండేవారు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళలకు ఈ యొక్క స్కూళ్ళలో చైర్మన్ల పదవి కూడా ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ యొక్క లీడర్ అన్న అధ్యక్ష దస్తగిరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహిళలకి ఇంకా ఏంటంటే రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. అలాంటి విషయాలు మీరు కూడా కొద్దిగా మీటింగ్లలో మాట్లాడాలని కోరుకుంటున్నా. ఇంకా విషయాలు ఈ యొక్క ఊర్లలో ఏమైనా విషయాలు ఉంటే కూడా మమ్మల్ని ముందుకు ఎంకరేజ్మెంట్ చేసి మీరు ప్రోత్సహిస్తే మేము కూడా ముందరికి వచ్చి కంపల్సరిగా మీకు సహకరిస్తామని కూడా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పురుషాధిక్య సమాజాన్ని అధిగమించి మహిళా సాధికార దిశగా మన దేశం ప్రయాణం స్పీడ్గా సాగిస్తుంది. ఎందుకంటే అప్పుడు మై ఇప్పుడు ఏ ఏ పథకమైనా కానీ, ఏ ఇండ్లు కానీ, ఏదైనా కానీ మహిళల పేరిటనే ఉండాలి. తర్వాతనే పురుషులు భర్తల వాళ్ళ పక్కనే భర్తలు ఉండాలి. అట్లా పెరుక్కుంటే పెరుక్కుంటూ పోయి ఇప్పుడు చట్టసభల్లో కూడా నిన్న కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పినారు, కోటి మంది మహిళలు కోటీశ్వర్లు చేస్తా అంటున్నాను. అంటే అంత మహిళలకే పోతుంది ఇప్పుడు. అంటే ఇది వేరే వేరే విధంగా అర్థం కాదు. అది సమ మహిళా సాధికారతని పెరుగుతుంది సమాజంలో, అది అవసరం కూడా. ఎందుకంటే పురుషాధిక్య సమాజం ఉన్నప్పుడు మహిళలు అణచివేయబడినారు ఇంతవరకు కూడా. ఇప్పుడు అది కాకుండా ప్రతి దాంట్లో కూడా మహిళలే ముందంజలో ఉండారు. తర్వాత అదే కూడా నిన్న ఒక మంత్రి గారు కూడా చెప్పారు, నలభై ఇప్పుడు మన ఉన్న శాసనసభలో నలభై రెండు నలభై రెండు మంది మహిళలు వస్తారట ఎమ్మెల్యేలుగా, అది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మహిళలకు అన్ని విధాలా బాగా శుభం కలగాలని, తర్వాత ఇట్లే వాళ్ళ మహిళా సాధికారత ఇంకా పెంచుకుంటూ పోయి వాళ్ళు కూడా మన మన దేశానికి, మన రాష్ట్రానికి మంచి గర్వకారణం కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సందర్భంగా మొట్టమొదటిగా మీకు వాస్తవం కూడా ఈరోజు మీకు అందరికి కూడా పాదాభివందనం తెలుపుతున్నాను. అయితే చిన్నవారైనా పెద్దవారైనా మీకు అందరికీ ఎందుకు పాదాభివందనం తెలుపుతున్నానంటే, అన్నిట్లో మీ తర్వాతనే మేము, అది వాస్తవం. ఉదయం ఇక్కడి నుంచి రాత్రి వరకు మీ ద్వారా నుంచే అన్ని పనులు చేయించుకొని ఈరోజు మేము తిరుగుతున్నామంటే మహిళలే ప్రధాన కారణం. కాబట్టి మీ అందరూ కూడా మరొక తూరి పాదాభివందనం తెలుపుకుంటూ, అదేవిధంగా మీకు ఒక విషయం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అరవై ఐదు సంవత్సరాలు చేసినారు, కరెక్టేనా కాదా? ఇప్పుడు మీకు పెంచడం అయింది. గతంలో అరవై సంవత్సరాలు ఉంది తెలంగాణ ప్రభుత్వం, ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఈ మన రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు పెంచడం అయింది, అంటే ఐదు సంవత్సరాలు పెంచడం అయింది. ముందుగా అందరూ చప్పట్లు కొట్టి ఫస్ట్ ఆయనకు శుభాకాంక్షలు. ఈ విషయము ఎవరికి తెలియదు, మీకు తెలుసు, కానీ యాక్చువల్గా పాలాభిషేకం చేయాలి ఐదు సంవత్సరాలు జరిగినట్లు, కానీ మీరు చేయలేకపోయినారు. అయినా దాని విషయం పక్కకు పెట్టి ఈరోజు జాతీయ ఈరోజు మహిళా జాతీయ దినోత్సవం రోజు ఇది తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మనకు అంగన్వాడీ సెంటర్లు ఏవైనా అయితే ఈరోజు ఖాళీ ఉన్నాయో ఈరోజు ఇక్కడి నుంచి నోటిఫికేషన్ కూడా ఈరోజు వదలడం జరిగింది. ఆ దాని నోటిఫికేషన్ కూడా మొదలు పెట్టడం జరిగింది మహిళా దినోత్సవం సందర్భంగా ఉంటూ శుభాభివందనాలు తెలుపుకుంటున్నాం.
దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి గ్రామ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ కూడా, అక్కలకు అందరికీ. అదేవిధంగా ఈ సభకు వచ్చినటువంటి మాజీ సర్పంచ్ గంగిరెడ్డి గారు, మండల అధ్యక్షుడు దస్తగిరి గారు, మన గ్రామ ఈఓ గారు, అందరికీ కా-, మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా ద-, నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే మా గ-, మన గవర్నమెంటు మన అన్న చెప్పినట్లు ముఖ్యంగా మీకు మహిళలకు ఉ-, ఉ-, ఉచిత బస్సు కూడా ప్రయాణం చేయడానికి ఇచ్చారు. అంటే మా గవర్నమెంట్ ఇచ్చే ప్రియారిటీలో ఇదొకటి మీకు మంచిదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకా పోతే మహిళ ప్రతి ఒక్కటి అంటే పిల్లల చదువు కానుంచి కూడా కుటుంబాన్ని అన్నింటినీ కూడా ఈరోజు కుటుంబ పిల్లలు చదువుకున్నారంటే మహిళనే ముఖ్యం. అంటే మహిళ లేని ప్రపంచంలో సృష్టి. కాబట్టి మీకు అందరికీ కూడా ధన్యవాదాలమ్మా.